Hi friends, welcome to our channel. Friends, మీరు చూస్తున్న ఈ వీడియోలోని న్యూ కేటగిరీ ఒంగోలు కోడెని అయితే అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. మంచి సైజులో చాలా దిట్టంగా దృఢంగా ఉంది ఫ్రెండ్స్ కోడ అయితే. దీనిని వచ్చేసి హనుమాన్ నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారైతే మన ఛానల్కి పంపడం జరిగింది. ఇది లెఫ్ట్ సైడ్ వెళ్ళే కోడె ఫ్రెండ్స్. దీని రేటు వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, కోడ అయితే మంచి సైజులో చాలా దిట్టంగా ఉంది. ఈ కోడ మీకు నచ్చినట్లయితే నేను చెప్పే నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. తొంభై ముప్పై ఆరు ఎనభై నాలుగు అరవై ఒకటి నలభై రెండు nine zero three six eight four six one four two number contact చేయండి ఫ్రెండ్స్. చూడండి మరి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే పక్కనే ఉన్న రెడ్ కలర్ బటన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే నేను చెప్పే ఈ ఛానల్ వాట్సాప్ నెంబర్కు పంపండి friends. Six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి గనా వీడియోస్.